ఓం నమో వెంకటేశాయ నమః. నమో శ్రీనివాస. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెచ్చ తీరమాటాడు విష్ణుమూర్తి. వినయము చూపేవు విష్ణుమూర్తి నీవు వెనుకటి వాడవయ్య విష్ణుమూర్తి. వినయము చూపేవు విష్ణుమూర్తి నీవు వెనుకటి వాడవయ్య విష్ణుమూర్తి. వినవయ్య నా మాటలు విష్ణుమూర్తి నా వెన్నంటి రానేల విష్ణుమూర్తి. పెట్టు గోనె సంచుల నిండా, ఈ ఐదు గోనె సంచుల నిండా ఆకులు, అన్ని రకాల ఆకులు పోసుకొని వచ్చారు. ఇక పుష్పాలు, అనేక రకాల చెట్ల పుష్పాలన్నీ కూర్చి కూర్చి అది కూడా మూడు గోనె సంచుల నిండా తెచ్చాను. మీరు నాలుగు పెట్టమన్నారు ఆయన హరిదాస్ గారు, నేను నాలుగు కాదు నాలుగు గోతాలు తెచ్చాను, నాలుగు. ఇక నీరు ఎనిమిది అండాలు తెచ్చేస్తాను. ఎనిమిది అంటే ఇష్టం కదా, ఎనిమిది అండాలు నీళ్ళు వచ్చాడు తెచ్చి పెట్టేస్తారు సేవకులు. నీళ్ళే కదా కావాల్సిన దానికి. పండ్లు ఇంకేముంది, ఏ ఏ కాయలు పనికి అనేక రకాల కాయలు, తినే పండ్లు, తినకూడని పండ్లు ఏమేమి ఉంటాయో అన్ని రకాల పండ్లు తెచ్చేస్తాను. ఇప్పుడు భగవంతుడు నా యందు కరుణ ఉంటుంది, నేను కోరిన కోరికలు ఇచ్చేస్తాడా అన్నాడు. అప్పుడు ఆ పూజారి నవ్వుకున్నాడు. ఓరి నాయనా, పత్రం ఫలం పుష్పం తోయమని ఆయన అంటే ఇన్ని తెచ్చిపోసేస్తే ఆయనకి ఇవన్నీ నువ్వు ఆయన నెత్తిన పోసావు అనుకో, ఆయన ఏం చేస్తాడు, కనపడకుండా పోతాడు నీకు మళ్ళీ. నా దేవుడే నీకు కంటికి కనపడ్డు, ఇవన్నీ పోసేస్తే దాంట్లో మునిగిపోతారు ఆయన. కనుక నీవు ఇదేదో మంచి భక్తి అనుకుంటున్నావు. భక్తి అనేది ఇలాంటివన్నీ మోసుకురావడం కాదు. ప్రేమతో ఆయన అడిగాడు ఏమిని, ప్రియతాత్మన, ప్రియంతో ఇవ్వాలి. నీ ఆత్మలతో ప్రేమతో ఇవ్వడం అంటే నీకు తోచింది, నీ శక్తి వంచన లేకుండా పెట్టమని. కనుక ఇదిరా నాయన అని చెప్పాడంట పూజారి. అలాగా మనం పత్రం అంటే తాపత్రయాన్ని విడిచిపెట్టాలి. మనం తాపత్రయం తప్పించుకుంటూ భార్య, పిల్లలు, సంసారం, దుఃఖం, భర్త, బిడ్డలు అని భార్యాభర్తలు ఇద్దరు సంసార అనుబంధం. ఈ సంసారంలో అనేక రకాల బాంధవ్యాలు ఉంటాయి, ఉండాలి. వాటితో మనం ఈ యొక్క జీవితం ప్రాణం ఉన్నంత వరకు అందరితోనే మంచిగానే పోతూ ఉండాలి. ఎవరేమన్నా సరే మనకెందుకు, ఇలా నడుచుకుంటూ వెళ్ళడమే జీవితం, ఇలా గడుపుతూ ఉంటాం. అలాంటప్పుడు ఆ భావబంధాల మధ్యలో మనకు అనేకం వస్తుంటాయి, వాటిని పట్టించుకోకూడదు. తాపత్రయం విడిచిపెట్టాలి. ఎందుకు తాపత్రయం తప్పించడం, అయ్యో వాళ్ళు ఏమన్నారే ఎట్లయితే అని లోపల తపన, బాధ, వేదం, ఆవేశం, ఆక్రోశం ఇవన్నీ పుట్టుకొస్తాయి తర్వాత.
మనసు చెడిపోతుంది, ఆనందం ఉండనే ఉండదు. ఆనందం దగ్గరకు రమ్మన్నా రాదు, కొన్ని వందల కిలోమీటర్ల వేగంతో దూరంకి వెళ్ళిపోతుంది. కనుక భౌతిక విషయ భౌతిక విషయాలను పట్టించుకో. అయితే భగవంతుడు ఆడించే జగన్నాటకంగా అది పట్టించుకుంటా ఉంటాం. జగన్నాటక సూత్రధారి ఆయన, దర్శకుడు ఆయన, అన్నీ ఆయనే, సంగీతం ఏమేమి కావాలో అన్నీ సమకూర్చేది ఆయనే. కనుక నువ్వు ఆయన వదిలిపెట్టుకుంటా నేను నేను పట్టుకుంటే ఏమవుతుంది? ఏం కాదు. పత్రాలు, పుష్పాలు, పుష్పాలు ఏంటి? మీ చిరునవ్వులే నాకు పుష్పాలు. మీరు చిరునవ్వుతో నాకు కనబడితే అవే నిత్యమైనటువంటి నాకు ప్రీతిపాత్రమైన పుష్పాలు. మరి చిరునవ్వు ఎప్పుడు వస్తుంది మీ నుండి? అంటే మన నుండి ఎప్పుడు వస్తుంది చిరునవ్వు? ఆనందంగా ఉంటే కదా. మరి ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి? మనిషిలో ఉండాల్సినవి ఉండాలి. ఏముండాలి? దయ, జాలి, కరుణ, ప్రేమ, పవిత్రత, పరమ ప్రశాంతత, సంతోషం, ఇవన్నీ నింపుకుంటే ఆయనకు మధురమైన పుష్పాలు అవుతాయి. అవి పరిమళించిన పుష్పాలు అవుతాయి, మనోవికాసం కలిగించేటటువంటి సువాసన భరితమైన పుష్పాలు అవుతాయి. అంతేకాని చేయరాని కర్మలంతా చేసి, ఏవేవో భగవంతుడికి వ్యతిరేకమైన కార్యక్రమాలు చేసి, భగవంతుడు చెప్పిన ధర్మానికి విరుద్ధంగా మనం అన్ని విధులను నిర్వహించిన తర్వాత ఈ విధంగా పోయి తర్వాత మనం బంగారు ముద్దల ముద్దలుగా వేసినా ఏం వేసినా ఆయన ఆయనకు కావాల్సింది ఇది నీ ఆత్మ శక్తి. నీ ఆత్మను నువ్వు తెలుసుకొని ఆ శక్తిని నాకు సమర్పించు. ఎందుకంటే ఆ ఆత్మ నా నాది, నా నుండి నీలో ఉన్నాను నేను, నీ శరీరం లోపలికి నేనున్నాను. నన్ను గుర్తించుకుంటా నువ్వు దేని దేన్నో గొప్ప గొప్ప అనుకుంటూ అవన్నీ చాలా గొప్పవని భావిస్తూ వాటి వెనకాల పరిగెత్తున్నావు. మరి గొప్ప ఇవన్నీ ఇచ్చిన వాడెవరో వాడిని మర్చిపోతే ఎట్లను? కనుక ఈ యొక్క పుష్పాలు చిరునవ్వులకి చిహ్నాలు. స్త్రీమాతలు, తల్లులు, జగన్మాతలు జడలో పెట్టుకుంటే అవి మహా ఆనందపడతాయి. ఎందుకు? స్త్రీలకు పూలంటే చాలా ఇష్టం, పూల అలంకారాలు. అది చాలా ప్రకృతి సిద్ధమైనటువంటి వరం భగవంతుడు స్త్రీలకు ఇచ్చింది. అది కనుక భగవంతుడు అందరిలో ఉన్నాడు కనుక భగవంతుడికి కూడా అలాంటి పుష్పాలు సమర్పించాలి. ఎలాంటి పుష్పాలు? చిరునవ్వుతో పుష్పాలు. అంటే ఏముండాలి మనకు? సంస్కారం ఉండాలి. సంస్కారం ఉండి స్త్రీలను పురుషులు, పురుషులను స్త్రీలు ధర్మబద్ధంగా అనుకుంటూ జీవిస్తే ఆ భవబంధాల మధ్య అది ఆనందం అవుతుంది. ఆ చిరునవ్వులు పరమాత్మకు ఇష్టం. అంటే ఏమి? నీలో ఉండకూడని గుణాలు వదిలేసేసి ఉండవలసిన గుణాలు తెచ్చుకున్నావు అనుకో, అనేక మంది పేదవారు ఉంటారు, అనేక మంది నిస్సహాయులు ఉంటారు, బాధపడేవాళ్ళు ఉంటారు, రోగులు ఉంటారు, వీళ్ళంతా ఉంటారు. వాళ్ళకి సహాయం చేసి వాళ్ళు ఆనందిస్తారు. వాళ్ళ చిరునవ్వే నాకు ఆనందం.
నీ నవ్వులు పువ్వులు, ఆ పువ్వులు ఎక్కడ విరబోయాలి? బాధా సర్పదష్టులలో, బాధతో బాధపడే వాళ్ళల్లో, బాధ అనే పాము చేత బల కరచబడి బాధింపబడుతున్న వారితో అంటాడు శ్రీ శ్రీ మహాకవి. కనుక బాధా బాధా సర్పద్రష్టులారా అంటాడు ఆయన. అంటే నిత్యం బాధలతో, బాధలు అనేటువంటి కాలం కూట విషంతో సమానమైన ఆ యొక్క పాము ఎలా పీడిస్తుందో అలా పీడించబడుతున్నారు. ఎవరు వాళ్ళు? నిరుపేదలు. ఇంకెవరు ఉంటారు? కర్మాను అనుసరించేవాళ్ళు, కర్మాన్ని అనుభవించేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ కర్మను అనుభవిస్తున్నప్పుడు అనేక తేడాలు కనబడుతున్నాయి. కనుక అది మనం సత్యమని నమ్మాలి. ఫలాలు ఫలాలు ఏం ఫలాలు కావాలంటున్నారైనా? కర్మఫలాలు కావాలి. మీరు ఈ పండ్లు పెడుతున్నారు, బాగానే ఉంది, అవి మీరు తింటున్నారు. కానీ నేను ఆహారంగా తీసుకునే పండ్లు ఏవి? మీరు చేసిన కర్మ వాటి యొక్క ఫలాలు నాకు సమర్పించండి. కర్మ ఫలాలు సమర్పించండి. ఏం కర్మ ఫలాలు? సత్కర్మ ఏవ సత్ఫలితం, దుష్కర్మ ఏవ దుష్ఫలితం. కనుక నీవు మంచి పనులు చేసి మంచి ఫలాలను పొంది ఆ మంచి ఫలాలను నాకు సమర్పిస్తే అది నాకు ప్రీతిపాత్రము. ఆ ప నీవు చేసిన పుణ్యప్రదమైనటువంటి కర్మఫలాలు. పుణ్యప్రదం అంటే ఏంటి? మనం మనం తినే ఆహారంలో కొద్దిగా ఏ కాకికో ఏ పిల్లికో ఏ కుక్కకో జంతువులకు ఇస్తూ ఉంటాం, అది ఆనందం. జంతువులకు బయట వాటికి ఆహారం మనం పెడితేనే కదా ఆహారం వస్తాయి పాపం వాటికి, పెంపుడు జంతువులు. ఈ విధంగా లేని వారికి, ఎవరు బాధపడుతున్న వారికి ఇంటి ముందు భిక్షాం దేహి అన్నప్పుడు ఇంటి ముందర లేకనే కదా అడుక్కుంటున్నాడు వాడు. భిక్షాం దేహి భవతి అంటే తల్లి అన్నం పెట్టు అన్నప్పుడు అంత నాలుగు ముద్దలు వేస్తే వాడు ఆనందంతో నవ్వుతాడు. ఆ నవ్వు నాకు ఆనందం. అది నీ ఈ యొక్క కర్మఫలం, ఆ ఆ యొక్క ఫలం నాకు. కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.